కాదన్నా మళ్ళీ జాగ్రత్తగా వినండి, ఎవరు అనుకున్నా కాదనుకున్నా నేను 10 రోజుల తర్వాత ఎమ్మెల్యే కాబోతా ఉన్నా. నన్ను ఆపగలిగిన శక్తి ఈ సాయి ప్రసాద్ దగ్గర లేదు. నేను కనబడడానికి అలా కనిపిస్తాను కానీ నేను అట్లాంటి ఇట్లాంటి లీడర్ని కాదు, నరేంద్ర మోదీ పంపిస్తే వచ్చిన లీడర్ని. అయ్యా, జనాల కోసం ప్రచారం చేయాలంటే మన ఆదోనికి ఎవరన్నా ప్రచారానికి వస్తే కార్లలో వస్తారు, బస్సుల్లో వస్తారు. జగన్మోహన్ రెడ్డి బస్సు వేసుకుని తిరుగుతున్నాడు. నాకు ప్రచారం చేయడానికి రేపు హెలికాప్టర్లు దిగుతున్నాయి చూడండి. ఒకటి కాదు, రెండు కాదు, 3 హెలికాప్టర్లు పెట్టుకొని కేంద్ర మంత్రులు దిగుతారు రేపటి నుంచి. రోజుకొక కేంద్ర మంత్రి చెప్పున హెలికాప్టర్లు గిరగిరా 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 అని పెద్దమ్మల మీద దిగుతా ఉంటే ఎట్లా ఉంటుందో ఆలోచన చేసుకో సాయి ప్రసాద్ రెడ్డి. దద్దరిల్లిపోద్ది ఇక్కడంతా. ఒక్కసారి నేను సాఫ్ట్ గా మాట్లాడినంత మాత్రాన, మీ దగ్గర చేతులు కట్టుకున్నంత మాత్రాన, నాకు కావాల్సిన ప్రజలు కాబట్టి, నా బంధువులు కాబట్టి నేను చేతులెత్తి మాట్లాడుతున్నా, చేతులెత్తి మొక్కుతా ఉన్నా. అందువల్ల ఒక్కసారి గుర్తు పెట్టుకోండి, సాయి ప్రసాద్ రెడ్డి గారికి ఒకటే ఒక హెచ్చరిస్తా ఉన్నా నేను. ఒకప్పుడు నేను లేను కాబట్టి మా యువకుల మీద పోలీస్ కేసులు పెట్టినావు. ఒకప్పుడు నేను లేను కాబట్టి దౌర్జన్యం చేసినావు. ఒకప్పుడు నేను లేను కాబట్టి కబ్జాలు చేసినావు. ఒకప్పుడు నేను లేను కాబట్టి ప్రజలకు రావాల్సిన డబ్బులు కొట్టేసి సంచులు సంచులుగా ఇంట్లో పెట్టుకున్నావు. ఈ రోజు డాక్టర్ పార్థసారథి ఉన్నాడు ఆదోన్లో. అయ్యా, మీ జోలికి ఎవరు రావాల్సి వచ్చినా నన్ను దాటుకునే రావాలన్న విషయాన్ని మీకందరికీ కూడా స్పష్టంగా చెబుతా ఉన్నా. సాయి ప్రసాద్ రెడ్డి పని అయిపోయింది, మీరేమి దిగులు పడాల్సిన అవసరం లేదు. ఇంకంతా కూడా కేవలం 10 రోజుల ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి, 10 రోజుల తర్వాత నేనే ఎమ్మెల్యే. ఎవ్వరు భయపడాల్సిన అవసరం లేదు, ధైర్యంగా ఉండండి, బ్రహ్మాండంగా ఎలక్షన్లు చేసుకోండి. ఆయన చెప్పాడట, డబ్బులు ఇచ్చేస్తాను నేను, పోలింగ్ బూత్ రోజు, పోలింగ్ రోజు నేను గూండాలు పంపించి పోలింగ్ బూత్లు క్యాప్చర్ చేస్తాను అంటున్నాడు. ఓరి పిచ్చి సాయి ప్రసాద్ రెడ్డి, ఇంతకు ముందులాగా జరగదయ్యా ఈ ఎలక్షను. ఆలోచన చేసుకోవాలి. ఎలక్షన్లు వచ్చేసరికి కేంద్ర ప్రభుత్వం నుంచి పెద్ద పెద్ద బలగాలు వస్తాయి, మిలిటరీ వాళ్ళంతా వచ్చి ఇక్కడ పోలింగ్ బూతుల దగ్గర కాపలా కాస్తారు. తిక్క తిక్క వేషాలు వస్తే తోక కోస్తారు సాయి ప్రసాద్ రెడ్డి. ఈ విషయాన్ని స్పష్టంగా గుర్తుపెట్టుకో. ఇంతకు ముందు జరిగిన ఎలక్షన్ లాగా కాదు ఇది, ఇది పార్థసారథి ఎలక్షన్లు తాడో పేడో తేలిపోయే ఎలక్షన్ అని మీ అందరికీ కూడా స్పష్టంగా చెప్తా ఉన్నా. ఎవ్వడు మిమ్మల్ని ఏమీ చేయలేడు. ప్రశాంతంగా పోయి 13వ తారీఖు పొద్దున బ్రహ్మాండంగా ఓటేసుకోండి. ఏ గుర్తుకు ఓటేస్తారు?
ఏ గుర్తు ఓటేస్తారు? కమలం పువ్వు గుర్తుకు ఓటేయాల, గుర్తు పెట్టుకోండి. ఈ ఎన్నికల్లో మీకు 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక మిషన్ లో కమలం పువ్వు గుర్తుంటుంది, అక్కడ సైకిల్ గుర్తుండదు, అక్కడ నాకేసే ఓటు. ఇంకొక మిషన్ లో సైకిల్ గుర్తుంటుంది, కమలం గుర్తుండదు, అది ఎంపీకి వేసే ఓటు. అయ్యా, ఎక్కడ కమలం గుర్తు కనపడితే అక్కడ ఓటేసేయండి, నొక్కేయండి. ఎక్కడ సైకిల్ గుర్తు కనపడితే అక్కడ నొక్కేసేయండి. ఇక మిగతా పనులన్నీ నేను చూసుకుంటాను. మీరు హాయిగా నిద్రపోండి, ప్రశాంతంగా పెద్ద తుంబలాన్ని అభివృద్ధి చేసే బాధ్యత నేను తీసుకుంటాను. మీకు రక్షణగా నేను ఉంటాను, మీతో పాటే ఉంటానని మీకందరికీ కూడా హామీ ఇస్తూ, అమ్మలారా అక్కలారా ధైర్యంగా ఉండండి. ఇంకా 10 రోజులే మీకు ఈ నీళ్ల కష్టాలన్నీ కూడా, ఇంకా 10 రోజులే మీకున్నటువంటి ఇబ్బందులన్నీ కూడా, ఇంకా 10 రోజులే మీరు పడుతున్న ఈ ఇబ్బందులకన్నీ కూడా మీ కష్టాలన్నీ కూడా. 10 రోజుల తర్వాత కష్టాలు అనేవి ఉండవు. నేను పని మొదలు పెడతాను. నాకు మహా అంటే 1 సంవత్సరం 2 ఏళ్లు పడుతుంది. 1-2 సంవత్సరాల్లో మీ కష్టాలన్నీ కూడా ఒకటొకటే ఒకటొకటే తీసేసుకుంటా, మళ్ళీ కూడా మిమ్మల్ని అందరినీ కడుపులో పెట్టి చూసుకుంటానని మీకు అందరికీ హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాను. నమస్కారం. చేసినారు, హామీ ఇచ్చినారు, జరగలేదు 5 సంవత్సరాల కిందట అంటున్నారు. దీన్ని ఎమ్మెల్యే అయిన వెంటనే నేను అధికారులను పిలిచి మాట్లాడతాను. ఆ చెరువు దగ్గరికి పోయి, ఆ తూము దగ్గరికి పోయి, ఆ ప్రాజెక్టు దగ్గరికి పోయి ఎలా నీళ్లు తీసుకురావాలా అని మీ గ్రామస్తుల్లో కూడా కొంతమందిని తీసుకుని వెళ్తాను. అక్కడికి తీసుకెళ్లి ఏ విధంగా చేయొచ్చు అని అధికారులతో కాలువకి కొత్త తూము పెట్టాలా అని అంటా ఉన్నారు. అధికారులతో మాట్లాడి దాన్ని ఏ విధంగా చేయగలిగితే వెంటనే చేసే ప్రయత్నం చేస్తాను.